హలో అండి, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక కొత్త రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. ఇవి తోటకూరలో వచ్చిన కాడలు. తోటకూరలో యూజువల్గా చిన్న చిన్నగా వస్తాయి కదా, బట్ ఇలా పెద్దగా వచ్చినప్పుడు వాటిని వేస్ట్ చేసి పడేయకుండా మనము ఇలా కర్రీలాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి ఇందులో, అండ్ వైటమిన్స్ కూడా ఉంటాయి. సో సూపర్ హెల్తీ రెసిపీ అనే చెప్పొచ్చు. కొంచెం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ లైక్ కొంచెం మసాలా అండ్ వీటితో పాటు శనగపప్పు కానివ్వండి, ఆర్ కందిపప్పు, పెసరపప్పు దేంతో అయినా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను శనగపప్పు కూడా యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు మీ ఎక్స్పీరియన్స్ కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఎలా ఉంది టేస్ట్ అనేది. సో ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మసాలా లైక్ ఆవాలు, జీలకర్ర, కొన్ని పట్టా లవంగాలు అండ్ రెండు ఇలాచీ యాడ్ చేస్తున్నాను. అవి వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. మనము ఆనియన్ టమాటో కూడా యూస్ చేస్తాము ఈ కర్రీ రెసిపీలో. ఆనియన్ యాడ్ చేశాక కొన్ని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు పీసెస్ చేసి వేసుకోవాలి. ఇందులో ఎక్కడ మనం కారం యూస్ చేయము, అందుకని చెప్పి పచ్చిమిర్చినే మీరు కారంకి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనము తోటకూర కాడల్ని మనము ఏదైనా పీచు ఉంటే తీసుకుంటూ అలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆ పీసెస్ కూడా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి టూ త్రీ మినిట్స్. ఇవి చాలా జ్యూసీగా ఉంటాయి. ఇలా కర్రీలా కాకుండా మనం ఇంకొంచెం పెద్ద పీసెస్ లాగా చేసి సాంబార్లో వేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది సాంబారు. నెక్స్ట్ కొంచెం ఉప్పు, పసుపు అండ్ కొంచెం ధనియా పౌడర్ వేసాను. ఇదంతా కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులో టొమాటోస్ కూడా యాడ్ చేయాలి. కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. సో ఆ టొమాటోస్ కూడా కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత శనగపప్పు నేను వన్ కప్ ఆఫ్ శనగపప్పుని ఆల్రెడీ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. మీరు ఈ ప్లేస్లో శనగ కందిపప్పు ఆర్ పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి, ప మనకు పప్పు కూడా ఉడకాలి కదా. ఆల్రెడీ సోక్ చేసినవే కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతాయి. కొంచెం మీరు సాల్ట్ కూడా యాడ్ చేసేసాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని విజిల్ కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ ఇవ్వండి, ఈజీగా కుక్ అయిపోతుంది. మరీ పప్పు అనేది ఎక్కువ మ్యాష్డ్ అయ్యేలాగా కుక్ అవ్వకూడదు అనమాట. కొంచెం పప్పు పప్పుగానే ఉండాలి. మీది ఏదైనా కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయని అనిపిస్తే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే ఆ వాటర్ అన్నీ పోతాయి. పప్పు ఒకసారి ఇక్కడ ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. అవి నెక్స్ట్ తోటకూర కాడలు కూడా ఉడికాయా లేదా కూడా చూసుకోండి. ఎక్కువ మరీ ముషి అవ్వకూడదు. సో మనకు పంటికి తగులుతూ ఉంటేనే టేస్టీ ఉంటుంది. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా ఆల్రెడీ ట్రై చేసి ఉంటే ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్లో షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching and please subscribe.